సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ స్థానిక శివాలయంలో కార్తీక పౌర్ణమి ఆకాశదీపం జ్వాలా తోరణ మహోత్సవం మన పూర్వీకులు ఈ ఆచారాన్ని ప్రవేశపెట్టడం వెనుక ఒక కారణం ఉంది. యమలోకంలోకి వెళ్లిన వారికి మొదట దర్శనమిచ్చేది అగ్ని తోరణం. యమలోకానికి వెళ్లిన ప్రతి వ్యక్తి ఈ తోరణం గుండానే లోపలికి వెళ్ళాలి. వాస్తవానికి ఇది పాపులకు వేసే ప్రథమ శిక్ష. మన పూర్వీకులు ఈ ఆచారాన్ని ప్రవేశపెట్టడం వెనుక ఒక కారణం ఉంది. యమలోకంలోకి వెళ్లిన వారికి మొదట దర్శనమిచ్చేది అగ్ని తోరణం. యమలోకానికి వెళ్లిన ప్రతి వ్యక్తి ఈ తోరణం గుండా లోపలికి వెళ్ళాలి. వాస్తవానికి ఇది పాపులకు వేసే ప్రథమ శిక్ష. ఈ శిక్షను తప్పించుకోవాలంటే ఈశ్వరుడిని ప్రార్థించడం ఒకటే మార్గం. అందుకే కార్తీక పౌర్ణమి రోజున ఎవరైతే యమద్వారం నుంచి మూడు సార్లు అటు ఇటు వెళ్ళి వస్తారో వారికి ఈశ్వరుడి కటాక్షం లభిస్తుంది. అతనికి యమద్వారాన్ని చూడాల్సిన అవసరం ఉండదు. అందుకే అందరూ తప్పనిసరిగా ఈ జ్వాలాతోరణ మహోత్సవంలో శివనామంతో మారుమోగింది. భక్తులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
మరణించటం వల్ల యమదూతలు శివదూతలు వస్తారు. స్వర్గంలో నుంచి స్వర్గం యమదూతలు వస్తారు తీసుకెళ్ళటానికి. అయితే ఇక్కడ ఆ యొక్క యమదూతలకి స్వర్గాది దూతలకి వాగ్వాదం జరుగుతుంది. ఈ యొక్క ఎలుక పౌర్ణమి రోజు అన్నీ కూడా స్వామివారికి పెట్టిన పదార్థాన్ని అపవిత్రం చేసి చాలా పాపం చేసింది కాబట్టి నరకానికి పోవాలని అనుకుంటాయి అనుకుంటారు. కాదు కాదు, ఈ పరమ పరమ పవిత్రమైన రోజు ఈ యొక్క ఎలుక దీపాన్ని వెలిగించి, ఆరిపోయే దీపాన్ని వెలిగించి చాలా పుణ్యం చేసుకుంది. అందుకని ఈ యొక్క ఎలుక నేను ఈ యొక్క ఎలుకని స్వర్గానికే తీసుకోవాలని అంటారు. చివరికి అటు ఇటు అయిపోయిన తర్వాత స్వర్గానికి వెళ్ళాలని ఆర్డర్ నిర్ణయించిన తర్వాత ఆ యొక్క ఎలుక మానవ రూపం ధరించి స్వర్గానికి వెళుతుంది. ఇలా ఒక్కరోజు ఒక్క గడియ చిన్న దీపాన్ని వెలిగించినంత మాత్రాన పరమ పవిత్రమైనటువంటి కార్తీక మాస కార్తీక పౌర్ణమి రోజు చిన్న దీపాన్ని వెలిగిస్తేనే ఆ స్వామివారు అంతటి కటాక్షాన్ని ఇచ్చారు. ఇలా మనం కూడా కార్తీక పౌర్ణమి రోజు అందరం కూడా చిన్న దీపాన్ని వెలిగించి అందరం కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని ప్రార్థిస్తున్నాను.